వేయి స్తంభాల ఆలయానికి అయితే భక్తులు పోటెత్తారని చెప్పాలి. అటు పోలీసు వారు కానివ్వండి, ట్రాఫిక్ వారు కానివ్వండి, ఆంక్షలు విధించి ఎక్కడికక్కడ బందోబస్తు చేయడం వల్ల ఎవరికి కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇక్కడ దర్శనం అయితే జరుగుతుంది. ప్రస్తుతం మనతో హన్మకొండ ACP Devender Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఈరోజు అసలు ఎంతమంది సిబ్బంది ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు? అలానే ట్రాఫిక్ని ఎలా కంట్రోల్ చేయగలిగారు? చాలా మంది భక్తులు రావడం జరిగింది ఇక్కడికి.
మొదటగా మహాశివరాత్రి సందర్భంగా హన్మకొండ ప్రజలకు మరియు వరంగల్ ప్రజలందరికీ పోలీసు తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మేము లాస్ట్ టైం కూడా ఇక్కడ బందోబస్తు చేయడం జరిగింది. లాస్ట్ టైం కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఉంటే వాటిని ముందుగా మనం రెక్టిఫై చేసుకోవాలని చెప్పేసి ఒక 1 వీక్ ముందు నుండే సిపి గారి ఆదేశాల మేరకు ఎండోమెంట్ అఫీషియల్స్, అయ్యగారులు, తర్వాత ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ, క్యూ లైన్ కట్టే వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకొని లాస్ట్ టైం ప్రాబ్లము ఒకటి మనకు మెయిన్ ఫేస్ అయిందంటే ఎగ్జిట్ విఐపి లైన్ ఒకటే ఉండే. అయితే ఈసారి ఎగ్జిట్ని మొత్తం ఎక్స్క్లూజివ్ ఎగ్జిక్యూటివ్ పెట్టేసి విఐపి లైన్ సపరేట్గా పెట్టేసి విఐపి వాళ్ళని అందరిని తగ్గించడం జరిగింది. అందుకే స్మూత్గా ఇది ధర్మ దర్శనం కానీ అభిషేకం వాళ్ళు ఎక్కువ లోపలికి వెళ్తున్నారు. ఈసారి అభిషేకం దర్శనం ఎక్కువ క్రౌడ్ ఉంది. అయినా కూడా ఎక్కడ ఎటువంటి చిన్న ప్రాబ్లం కూడా జరగకుండా ప్రశాంతంగా వెళ్ళిపోతున్నారు.
అంటే దాదాపు 3 లక్షల మంది పైన ఇప్పటి వరకు వచ్చి వెళ్ళారు, కానీ క్రౌడ్ అలా అనిపించట్లేదు, చాలా స్మూత్గా బయటికి వెళ్ళిపోతున్నారు.
అంటే క్రౌడ్ వెళ్తుందంటే క్యూ లైన్స్ మేము జాగ్రత్తగా కట్టించాము. లాస్ట్ టైం ఎక్కడ ప్రాబ్లం అవుతుందో, లాస్ట్ టైం ఎక్కడ చెక్ పెట్టాలనే దాని మీద ఉద్దేశంతో 3-4 డేస్ నుండి కంప్లీట్గా నేను మా సిఏ గారు సిబ్బంది అంతా కలిపి ఇక్కడ వాళ్ళకు గైడెన్స్ ఇచ్చుకుంటూ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ కిస్కాస్ కాకుండా లోపల టెంపుల్ వెళ్ళిపోయినా ఆటోమేటిక్గా వాళ్ళు బయటికి పోయేటట్టు ఉన్నది. కాబట్టి ఎంత పబ్లిక్ వచ్చినా ఇంతకన్నా ఎక్కువ వచ్చినా కూడా ఎటువంటి ప్రాబ్లం జరగకుండా సాఫీగా వెళ్ళిపోతుందండి.
అండ్ ఈరోజు ఎంతమంది బందోబస్తులో ఉన్నారు సార్ మీ పోలీస్ వారందరూ?
మా ల్యాండ్ ఆర్డర్ తరపున దాదాపు 150 మంది ఇక్కడ ఉన్నామండి. తర్వాత ట్రాఫిక్ వాళ్ళు కూడా ఒక 50 మెంబర్స్ రోడ్డు మీద, అంటే మనకు ముందస్తు ప్రణాళిక ప్రకారం వాళ్ళని డైవర్షన్ పెట్టుకొని ఎక్కడ జాము కాకుండా వాళ్ళు కూడా చూస్తున్నారు. ఎక్కడ ప్రాబ్లం లేదు. మనకు లోపల కూడా ఎటువంటి ఏది మన సివిల్ డ్రెస్లో కూడా దొంగతనం జరగకుండా, అదేవిధంగా ఈవెన్ ఈవిటీ జరగకుండా కూడా లేడీస్ సిబ్బందిని కూడా పెట్టుకోవడం జరిగింది.
అంటే ఇక్కడ చూసుకుంటే చాలా మంది చిన్నపిల్లలు కానివ్వండి, మహిళలు ఎక్కువగా వస్తున్నారు, ఆభరణాలు కూడా వేసుకొని ఉన్నారు. చాలా మంది చాలా చోట్ల దొంగతనాలు జరుగుతుంది. ఇక్కడ సీసీ కెమెరాలు ఏమన్నా ఏర్పాటు చేయడం జరిగిందని?
ఎండోమెంట్ వారు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. తర్వాత సీసీ కెమెరాలు కమాండ్ కంట్రోల్ మా వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. అదేవిధంగా she team plus crime party మాకు సివిల్ డ్రెస్లో వాళ్ళు తిరుగుతున్నారు కాబట్టి మీకు అర్థమవుతలేదు కాబట్టి ఎక్కడ ఎటువంటి దొంగతనం జరగలేదు, జరగదు కూడా.
అంటే పబ్లిక్లో మింగిల్ అయిపోయారు కాబట్టి ఎవరు ఏంటనేది అర్థం కాకుండా ఉన్నట్టుంది సార్.
అంటే మాకు తెలుసు కదమ్మా ఎవరు దొంగలు ఎవరు తెస్తారు అనేది తెలుసు కాబట్టి దాన్ని బట్టి మా వాళ్ళు క్యాచ్ చేస్తారు. ఓకే, ముఖ్యంగా పబ్లిక్ ఏంటంటే కొంచెం ఓపికతోటి మా పోలీస్ సిబ్బందికి మరియు ఎండోమెంట్ వాళ్ళకు, లోపల అయ్యగారులకు కూడా సహకరించి ఓపికతో ఉండి మీరు దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
విన్నారు కదా, వచ్చేటువంటి భక్తులకైతే ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అటు ట్రాఫిక్ వాళ్ళు కానివ్వండి, ఎండోమెంట్ వాళ్ళు కానివ్వండి, ఇటు పూజారులు అందరితో కూడా సమన్వయం చేసుకుంటూ విఐపీలకి ఎగ్జిట్కి సంబంధం లేకుండా లాస్ట్ టైం జరిగినట్టు విఐపీలతో ఏదైతే ఎగ్జిట్ కూడా ఉండడం వల్ల ప్రాబ్లం అయింది. ఈసారి అలా కాకుండా రెక్టిఫై చేసి ఎక్కడికక్కడ మేము ఎగ్జిట్ ఇన్ అనేది వేరువేరుగా పెట్టాము. విఐపీకి కూడా వేరుగా పెట్టడం వల్ల అందరూ కూడా స్మూత్గా బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. దాదాపు 3 లక్షల మంది పైన ఇప్పటివరకు దర్శనం చేసుకున్న ఎక్కడా కూడా ఎలాంటి చిన్న అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భక్తులందరూ కూడా దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అలానే వచ్చిన భక్తులు పోలీసు వారికి సహకరించాలంటే కూడా ఏసీపీ గారు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RN టీవీకి వాచింగ్.